హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫార్టీ సైజు చెస్ట్, నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ, అంటే నలభై రెండు ఇంచులు అనేది మనకి చెస్ట్ ఉంది, ముప్పై రెండు ఇంచులు అనేది మనకి నడుము లూజ్ ఉంది. చాలా డిఫరెంట్ ఉందండి. అంత డిఫరెంట్ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ అనేది స్ట్రేట్గా రావట్లేదు కుట్టు అనేది అంటారు. అలా రావాలన్నా ఫిట్టింగ్ బాగుండాలన్నా నేను చెప్పిన మెథడ్ అయితే బ్లౌజ్ కట్ చేసి చూడండి. ఫస్ట్ అయితే నేను రెండు పీసులు అయితే లైనింగ్ పీసులు తీసేసుకున్నాను. అయితే చిన్న చిన్న పీసులు కాబట్టి తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. నేను లైనింగ్ని, ఇది లైనింగ్ బ్లౌజ్ అండి, లైనింగ్ని తడిపేసి ఆరబెట్టుకున్నాను. సో కాబట్టి మనకి ఎడ్జెస్ అనేవి ఇలా వస్తుంది కదా క్రాస్గా. సో మనం అయితే కట్ చేసేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నానండి. కింద వచ్చేసి నేను హెమ్మింగ్ పట్టి అయితే జాయిన్ చేస్తాను. దానికోసం మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. కింద గీత నుంచి పైన షోల్డరు ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు అంత తీసుకున్న తర్వాత ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత మనం ఆర్మ్ లూజ్, ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. తొమ్మిది ఇంచుల కన్నా తొమ్మిది ఇంచులు ఉన్నా కూడా ఎక్కువ, తొమ్మిది తొమ్మిది కన్నా ఎక్కువ ఉంటే డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. అయితే షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ చంక వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిదికి ఒక ఇంచు కప్పితే మనకి చెస్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్ తెలియాలంటే డీప్ నెక్ బ్లౌజ్లకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. సో నైన్ నెంబర్ కదా ఆర్మ్ లూజు, అందుకని చంక డౌన్ మూడున్నర తీసుకోవాలి. తొమ్మిదో నెంబర్ వస్తే మూడున్నర తీసుకోవాలండి. సో నేను ఇక్కడ తొమ్మిది ఇంచులకి ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసేసుకుని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకుంటున్నాను. చూడండి, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకుంటున్నాను. నాకైతే పాతకు ఏడు వచ్చింది. సో అదే మార్కింగ్ క్రాస్గా వేసేసుకున్నాను. షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ ఉంచుకుని మనకి హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోవాలండి, లేకపోతే ముడతలు వస్తాయి. ఎలాంటి ఫార్ములాస్ వాడకూడదు. ఈ వన్ ఇంచ్ నుంచి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఎంత వచ్చింది అంత మార్కింగ్ వేసుకున్న తర్వాత ఒక ముప్పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచ్ వరకు లో తీసుకోవచ్చు. ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను హాఫ్ ఇంచ్ అని లో తీసుకుని ఈ డౌన్కి వచ్చేసరికి ఈ హ్యాండ్ డౌన్ ఉంది కదా, అక్కడ టచ్ అవ్వాలన్నమాట. టచ్ అయితే మీకు చంక దగ్గర ముడతలు అనేవి రావు. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నా మీకు సగానికి ఫోల్డ్ చేసుకుని ముప్పావు ఇంచు తీసుకున్నా కింద హ్యాండ్ డౌన్కి టచ్ అవ్వాలండి. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇలాగా సపరేట్గా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా మనకి ఇలా నీట్గా ఇలా కట్ చేసేసేయండి. అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, కింద ఒక మార్కింగ్ వేయండి. ఐబ్రో షేప్ వస్తుందండి ఇలా కట్ చేయటం వల్ల. ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం హ్యాండ్స్ ఎక్కడ కట్ చేస్తున్నామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే కరెక్ట్గా మనకి ఎంత తక్కువ క్లాత్ తీసుకున్నా కూడా సరిపోతుంది. సో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నానండి, ఎందుకంటే మనకి తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు, పైగా పాత బ్లౌజు సింక్ అయిపోయే ఉంటుంది రెండు మూడు సార్లు ఉతికిన తర్వాత. అందుకని చెప్పేసి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పది ఇంచులు కదా, చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ కలిపితే పది ఇంచులు కదా, పది ఇంచులు ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని తర్వాత వచ్చేసి బ్లౌజ్ హైట్ కూడా బ్యాక్ పార్ట్ డాట్ దగ్గర నుంచి స్ట్రేట్గా ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, అంతే. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసి తర్వాత వచ్చేసి మనకి నెక్ డౌన్ ఎంత ఉందో తెలియాలంటే వీపుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి హైట్తో పాటు నెక్ కూడా దింపమన్నారు అందుకుని. సో తర్వాత వచ్చేసి మనకి నెక్ ఎంత వచ్చింది, పది ఇంచులు వచ్చిందండి అన్ని ఖర్చుతో కలిపి. పది ఇంచులు అంటే డీప్ నెక్ బ్లౌజు. సో ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజు. కింద చెస్ట్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, పైన కూడా చెస్ట్కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులకి అయితే మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేయండి. సో మనకి ఆపోజిట్ డైరెక్షన్లో కూడా ఒక లైన్ అయితే వేసేసేయండి. సో ఇప్పుడు అయితే అయిపోయింది. ఈ సైజు బ్లౌజ్కి ఫార్టీ సైజ్ బ్లౌజ్కి రెండున్నర అనేది నెక్ విడుతుండాలి, ఖర్చు కోసం ఒక పావించు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్లో కూడా మనకి షోల్డర్ మార్కింగ్ ఎంత ఉందో చూసుకుని అది కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. మొత్తానికి ఎంత వచ్చింది నాకు ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చిందండి. చంక డౌన్ వచ్చేసి నేను ఆరు మీద రెండు గీతలు తీసుకుంటున్నాను, అంటే ఆరు పావు అనుకోండి. ఎందుకంటే మనకి వీళ్ళకి చెస్ట్ ఎక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా, నడుము తక్కువ ఉంది కాబట్టి ఆరు పావు తీసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఎల్ షేప్ దగ్గర ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. పైన ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది కదా, కింద కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ ఉండేటట్టు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది మనం తీసుకున్న కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో తీసుకోవాలండి. కర్వ్ స్కేల్తో తీసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్తో తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కావాల్సిన ఖర్చు వదిలేసేయండి. మనకి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి తొమ్మిది ఇంచులు వచ్చిందా లేదా అని. మనకి రౌండ్ తిరిగి తిరిగి దగ్గర రౌండ్గా మార్కింగ్ వేసాం కదా, దాని కింద నుంచి లైన్ కింద నుంచి నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ నెక్ దగ్గర మూడు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. వీళ్ళు మరీ ఎక్కువ ఇష్టపడరు, మూడు ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్ తీసుకుని ఇక్కడ కూడా రౌండ్గా మార్కింగ్ వేసేసేయండి. అంతే, అంతేనండి, ఇంకేం అవసరం లేదు. సో తర్వాత వచ్చేసి మనకి నడుము లూజు, ఓకేనా. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి.
ఇక్కడ వరకు నాకైతే ముప్పై రెండు ఇంచులు వచ్చింది. అంటే నాలుగో భాగం ఎనిమిది ఇంచులు, దీనికి ఒక వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. తొమ్మిదికి ఒక మార్కింగ్ వేసేసాను. సో దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేయండి ఇక్కడ. సో అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేను ఒక నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను అంతే. చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా రౌండ్గా నీట్గా కటింగ్ చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో ఇక్కడ కూడా అంతే, ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా చిన్న మార్కింగ్ అయితే ఇచ్చేసేయండి, అంటే చిన్న టక్ ఇచ్చేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఇలాగ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. చూడండి ఎంత బాగా అయిపోయిందో. తర్వాత వచ్చేసి రెండవ పీస్ ఉందని చెప్పాను కదా, ఒక పీస్ సరిపోదు, రెండు పీసులని. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అందుకు నేను కోరాస్ నా వైపు పెట్టేసుకుని ఫోల్డింగ్ అవతల వైపు పెట్టేసుకుని ఇలా క్రాస్కి అయితే పెట్టేసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు లాగినట్టు పట్టుకుంటే క్రాస్గా సాగుతుంది, అది క్రాస్ కటింగ్. సో క్రాస్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకుని ఇలాగ రౌండ్ అయితే తిప్పేసేయండి. ఇలా రౌండ్గా తిప్పేసుకోండి. ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. ఇక్కడ కూడా సమానంగా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, మనకి మన వైపు కూడా ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర చెప్తాను. ఫస్ట్ అయితే తీసేసేయండి, బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. పని అయిపోయిన తర్వాత షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని నెక్ ఇక్కడ మనకి రౌండ్ తిరిగే చోట ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. చూడండి నేను చూపిస్తాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లో తీసేసుకుని మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లో తీసుకుని పైనుంచి కరెక్ట్గా వచ్చేసి ఇలా కలిపేసుకోవాలి, అంతే, ముడతలు రావు. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కరెక్ట్గా పెట్టేసుకోండి. వీళ్ళు కొంచెం డీప్ ఎక్కువ ఉంది అన్నారు, తక్కువ చేయమన్నారు. సో అందుకని చెప్పేసి తక్కువ పెడుతున్నాను. సో ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఇక్కడ హుక్స్ పెట్టేసేయండి. అడ్డంగా స్కేల్ పెట్టి చెక్ చేసేయండి ఎంత వచ్చింది. పైన షోల్డర్ కరెక్ట్గా ఉండాలి. సో నాకైతే పాతకు ఏడు వరకు వచ్చింది, అంటే ఏడు వచ్చింది కానీ పాతకు ఏడు పెడతాము. ఇలాగ రౌండ్ తీసేసేయండి.
తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ ఖర్చు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. నాకైతే పదమూడు వచ్చిందండి. ఆ పదమూడే ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ కూడా పదమూడు ఇంచులు అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఏ ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎందుకంటే మన వైపు ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్కి దగ్గర కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది ఇలాగా. సో ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది చాలా తక్కువ ఉందండి, కొంచెం కిందకి దింపుకోవాలి, సరిగ్గా లేదని చెప్పారు బ్లౌజ్ నాకు. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. నెక్ దగ్గర ఎంత వచ్చింది, దగ్గర దగ్గర నాలుగు ఇంచులు, నాలుగు ఇంచులు ఉండేటట్టు చూసుకోండి, మరీ తక్కువ ఉన్నా కూడా బాగోదు ఇలాగా, ఎందుకంటే నెక్ అనేది పైకి పెట్టాం కదా అందుకుని. సో ఈ రెండింటికి మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుని రెండున్నర డాట్ పొడుగు తీసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కి రెండున్నర పొడుగు తీసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన వన్ ఇంచు తీసుకోవాలి. వీళ్ళకి సైజ్ అనేది అంతే ఉంది, చెస్ట్ సైజు. హైట్ వచ్చేసి డాట్ హైట్ వచ్చేసి మీరు ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. సో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా అంతే, చూడండి కరెక్ట్గా ఉన్నాయో లేవో. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక చిన్న టక్ ఇచ్చేయండి. ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి ఇలాగా అడుగు భాగంలో కూడా. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కావాలి కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఖచ్చితంగా ఒక రెండున్నర మూడు ఇంచులైనా ఉండాలండి. సైడ్కి పాతకు మూడైనా ఉండాలి. సో నేనైతే ఒక మూడు ఇంచులు తీసుకుంటున్నానండి. ఒక మార్కింగ్ వేశాను. మళ్ళీ మనకి దానికి ఖర్చు కూడా కావాలి కదా, కాబట్టి నేను కింద నుంచి మార్కింగ్ వేస్తున్నాను చూడండి. కొంచెం కింద నుంచి ఇలాగ మార్కింగ్ వేసుకుంటే మనకు కావాల్సిన ఖర్చు కూడా వస్తుంది. ఇలా కట్ చేయడం వల్ల మీకు షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు సైడ్ జాయింట్ అంతా కూడా ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుంది. కరెక్ట్గా సైడ్ జాయింట్ అనేది వచ్చేస్తుంది. నాకు మూడు ఇంచులు వచ్చింది, సరిపోతుందండి. ఇంకా అంతకు మించి ఎక్కువ ఉన్నా కూడా మనకి షేప్ అనేది బాగోదు. అలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకుంటేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇలాగ ఒక ఒకటి పావు ఇంచుతోటి కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను షేప్ బెల్ట్ కట్ చేస్తున్నానండి. మన దగ్గర ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేశాను. అంటే టూ లేయర్స్ ఒకేసారి వచ్చేస్తాయి షేప్ బెల్ట్ కోసం. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసేసి తర్వాత పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? పొడుగు వచ్చేసి పదకొండున్నర. ఇక్కడ సైడ్కి మనం ఎంత తీసుకున్నాము, మూడు ఇంచులు కదా, ఈ సైడ్కి తీసుకుందాం. ఇక్కడ మూడు ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ వచ్చేసి నాకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని నాకైతే మూడు ఇంచులు వచ్చింది. మూడు మీద మూడు గీతలు వచ్చింది, మూడు పావు వచ్చింది. ఇక షేప్ దగ్గర నేను మూడు ఇంచులు తీసుకున్నాను అంతే. ఇది ఎలా ఉందో అలాగే మార్కింగ్ వేసేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఎలాంటి బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేయచ్చు, అంత బాగుంటుంది. ఇక్కడ ఇక నీట్గా కట్ చేసుకోవాలి. టూ టూ లేయర్స్ వచ్చాయి చూసారు కదా, టూ టూ లేయర్స్. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఇది వచ్చేసి చాలా చిన్న పీసే. దీంతోటే మనం కుట్టి అడ్జస్ట్ చేయాలన్నమాట, కటింగ్ చేయాలి. సో చూసుకోవాలి, ఫస్ట్ మనం ఒక ప్లాన్ వేసుకోవాలి, అసలు ఎటు వేస్తే కరెక్ట్గా వస్తుంది, అసలు ఎటు కుడితే కరెక్ట్గా వస్తుంది అనేది. ముందే ఫాస్ట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మాత్రం రాదండి. ఇక్కడ ఫోల్డింగ్ వైపుకి వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి నాకు ఆపోజిట్లో హ్యాండ్ పెట్టాను, చూసుకుంటున్నాను ఎటైతే కరెక్ట్గా వస్తుంది ఏంటి అనేది. ఆపోజిట్లో హ్యాండ్ పెట్టేశాను. సో క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే వేసుకోవాలి. ఇలా క్రాస్గానే వేసేసుకోవాలి. క్రాస్గా వేసేసాను ఇక్కడ కూడా. అంతే. ఇదంతా కట్ చేసిన తర్వాత మిగిలిన పీసులు ఉంటాయి కదా, దాంతో నేను షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తాను అనమాట. అదండి, చూసారు కదా, చాలా తక్కువ క్లాత్తోనే పెద్ద సైజు బ్లౌజు ఇలా కట్ చేశారంటే బాగా వస్తుంది. Thank you.